కామ్రేడ్ భగత్ సింగ్ 118వ జయంతి సందర్భంగా ఆయనను మనం స్మరించుకుంటా ఉన్నాం.
ప్రతాప్
భగత్ సింగ్ ని ప్రధానంగా మనం స్మరించుకోవడానికి ఆయన ఈ దేశ స్వతంత్రంలో అతి కీలకమైనటువంటి వ్యక్తి. ఈ దేశ స్వతంత్రంలో ప్రాణాలు అర్పించినటువంటి ప్రముఖులలో భగత్ సింగ్ కూడా ఒక ప్రముఖుడు. ఆయనను స్మరించుకోవడం, ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం కూడా కంకణబద్దులు కావాలని, అట్లాంటి బాధ్యత మన మీద ఉందని విద్యార్థులుగా, యువకులుగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కామ్రేడ్ భగత్ సింగ్ నిజమైన స్వతంత్రం కోసం, స్వేచ్ఛ, సమానత్వం కోసం, ఈ దేశంలో మనుషులంతా కుల మత విభేదాలు లేకుండా మనుషులంతా సమానంగా జీవించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి 130, 140 కోట్ల మంది జనాభాలో ఉన్నటువంటి ఈ దేశంలో జనాభాకు కూడు గూడు గుడ్డ లేదా తినడానికి మూడు పూటల తిండి, ఇవి మనుషులకు నివసించడానికి, బతకడానికి ముఖ్యమైనటువంటి అంశాలు. ఇవి ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఈ దేశంలో విద్యని, వైద్యాన్ని ఉచితంగా ప్రజలకు అందించాలని కోరుకున్నటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. అట్లాంటి విధానాలు అమలు చేయాలని కోరిన వ్యక్తి భగత్ సింగ్. అట్లాంటి విధానాలు అమలు చేయకుండా ఈరోజు దేశంలో ప్రభుత్వ పాలకులు విచ్చలవిడిగా ఈరోజు విద్యా వైద్యాన్ని ప్రైవేట్ కార్పొరేటర్ల చేతుల్లో పెట్టి విద్యా వైద్యాన్ని పేద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యా వైద్యం, నాణ్యమైనటువంటి సౌకర్యాలు కలిగినటువంటి విద్యా వైద్యం అందలేనటువంటి పరిస్థితి, ఆకాశాన్ని తాకుతున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది.
బాలు.
కాబట్టి భగత్ సింగ్ కన్న కలల రాజ్యం కోసం అతి చిన్న వయసులోనే, నూనుగు మీసాల యవన వయసులోనే ఈ దేశం కోసం తను ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. బ్రిటిష్ పాలకులకు సవాల్ విసిరినటువంటి భగత్ సింగ్. ఓ బ్రిటిష్ పాలకులారా, ఈ రోజు ఈ భగత్ సింగ్ ని మీరు ఉరితీయొచ్చు. రాబోయే రోజులలో ఈ దేశం కోసం, ఈ నిజమైన దేశ స్వతంత్రం కోసం ఈ దేశంలో వేలాది మంది భగత్ సింగ్లు పుడతారని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళకు సవాల్ విసిరినటువంటి పరిస్థితి, చరిత్ర భగత్ సింగ్ ది. అట్లాంటి భగత్ సింగ్ ని మనం అంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి. భగత్ సింగ్ కన్న కలల రాజ్యం కోసం విద్యార్థులుగా, యువకులుగా మనమంతా కూడా కంకణబద్దులై నిజాన్ని నిక్కచ్చిగా ఈ దేశ ప్రజలకు వివరించే రకంగా మనమందరం కూడా జ్ఞానవంతులం కావాలని తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.